telangana లో telangana లో కరెంటు బిల్లులకు సంబంధించి కీలక అప్డేట్ అనమాట. వచ్చే ఆర్థిక సంవత్సరంలో కరెంటు ఛార్జీలు పెంపు లేదని రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థలు తెలిపాయి. రాబోయే ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక ఆదాయ అవసరాల నివేదికను రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలికి సమర్పించాయి. ఈఆర్సీ చైర్మన్ విదేశీ వ్యవహార పర్యటనలో ఉన్నందున నివేదికను మీడియాకు వెల్లడించలేదు. ఆయన వచ్చిన తర్వాత నివేదికను ప్రజల ముందు పెట్టి బహిరంగ విచారణ చేస్తామని ఈఆర్సీ వర్గాలు తెలిపాయి. ఏటా మార్చి ఆఖరులోగా నివేదికపై ప్రజల సమక్షంలో మండలి బహిరంగ విచారణ జరిపి తుది ఉత్తర్వులు ఇవ్వాలని విద్యుత్ చట్టంలో చెబుతుందన్నమాట. విశ్వసనీయ సమాచారం ప్రకారం వచ్చే ఏడాది ఆదాయం కన్నా వ్యయం ఇరవై వేల కోట్లు అధికంగా ఉంటుందని డిస్కంలు తెలిపాయి. ఈ సొమ్మును ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రాయితీ పద్దు కింద బడ్జెట్లో కేటాయిస్తే ఛార్జీలు పెంచాల్సిన అవసరం లేదని వివరించాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రాయితీ పద్దు కింద పన్నెండు వేల కోట్లను ప్రభుత్వం ప్రకటించింది. వచ్చే ఏడాది ఏర్పడే లోటును భర్తీ చేయాలంటే మరో ఎనిమిది వేల కోట్లకు పైగా పెంచి మొత్తం ఇరవై వేల కోట్లు అయితే ఇవ్వాలని చెప్తున్నారు. ఆకాశాన్ని అంటుతున్న డిస్కమ్ నిర్వహణ వ్యయం. రెండేళ్లుగా కరెంట్ ఛార్జీలు పెంచకపోవడంతో డిస్కంలకు ఆదాయం పెద్దగా పెరగలేదు. రాష్ట్రంలో విద్యుత్ వినియోగం రోజు రోజుకు భారీగా పెరుగుతున్నందున డిస్కంల నిర్వహణ వ్యయం ఆకాశాన్ని అంటుతుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న కరెంట్ ఛార్జీల ప్రకారం వచ్చే ఏడాది నలభై ఐదు వేల కోట్ల ఆదాయం వస్తుంది. అయితే వ్యయం అరవై ఐదు వేల కోట్లు చేరుతుంది. ఇరవై వేల కోట్ల లోటు బడ్జెట్ ఉంటుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినట్లయితే కరెంటు బిల్లు పెంచే పని అయితే లేదని చెప్తున్నారు. అయితే ఇళ్లకు ఉచితంగా రెండు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు అవుతుందన్నమాట. గృహజ్యోతి పథకం కింద పేదల ఇళ్లకు నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు ఇవ్వడానికి వచ్చే ఏడాది దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్లు అవసరం అవుతుందని చెప్తున్నారు. అదనపు ఆదాయం రాబట్టడానికి ఛార్జీలను స్వల్పంగా పెంచితే బాగుంటుందని డిస్కంలు డిస్కంలు ప్రతిపాదించిన ప్రజలపై భారం వేయవద్దని ప్రభుత్వం తెలిపినట్లు సమాచారం. వచ్చే నెలలో శాసనసభలో ప్రవేశపెట్టనున్న రాష్ట్ర బడ్జెట్లో విద్యుత్ రంగానికి ఇన్ని నిధులు కేటాయించడం అనేది ప్రభుత్వం వెల్లడించనుందని తెలుస్తుందన్నమాట. సో ఏది ఏమైనా వచ్చే ఏడాది మార్చి నుంచి కూడా కరెంటు బిల్ అయితే పెద్దగా పెరగవని చెప్పేసి ప్రజలకైతే ఒక good news అయితే చెప్పారనుకోవచ్చు. సో ఇది అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.